ఏ వేజీ,
బాగున్నారా?
ఏ ఒక్క ఒక్క నిమిషం ఎక్కడ
కూర్చోమ్మా. కాదండి,
ఆగు, ఇటు వచ్చే నేను అటు వెళ్తాను.
ఎక్కడ టికెట్ లేదు, ఫ్రీయే కదా సీఎం గారి ఫ్రీ బస్.
మేడం లేదు మేడం, స్త్రీ శక్తి అంటే ఆధార్ ఇవ్వాలి మేడం.
నేను అదనుకోలేదు, ఫ్రీ అంటే ఎక్కేసి.
లేదు మేడం, ఫ్రీ అని చెప్తున్నారు కానీ ఆధార్ కంపల్ ఐడెంటిఫై కంపల్సరీ ఉండాలి మేడం.
పర్వాలేదు, చాలా చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, అట్లా ఉండాలి. Thanks. బాగున్నా. అందరు ఏ ఊరు?
నా పేరు మీరా.
మీరందరు కూడానా?
ఎక్కడికి మా?
అనుకోలేదు మేడం ఇక్కడ ట్రావెల్ చేస్తామని మేడం.
మీరు అంటే మీతో ఫ్రీగా
నాకు హ్యాపీగా ఉంది.
ఆ,
ఆయమ్మ రాలేదే.
అదే మేడం, చాలా అదృష్టం మేడం మాకు.
చూద్దాం, ఈ చంద్రబాబు నాయుడు గారు ఏంటో మాట్లాడుతున్నారు, ఎక్కి చూద్దాం. ఎక్కా నేను. మహిళలకి free ticket, free ticket, free bus ride అంటున్నారు. చూద్దాం నిజంగానే ఉందా లేదా. నీ ఆధార్ కార్డు చూపించావా? ఆవిడ నన్ను ఒప్పుకోలేదు. నీ చూపి
టికెట్ తీసుకోమా,
నన్ను దించేస్తానంది మధ్యలో, ఒప్పుకోలే.
చిన్నది చేపించుకోవచ్చు కదా తల్లి.
కూర్చోండి.
టికెట్ భద్రమ్మ.
పేరేంటి
పేరే గంగమ్మ.
నీ ఊరు పేరు?
సంతూరు. సంతూరు ఊరు పేరే
సొంతూరేనా?
పక్కలో సొంతూరు విలేజ్.
ఇది ఎన్నోసారి? ఓ అమ్మ, నువ్వు ఎన్నోసారి ఎక్కుతున్నావు ఈ బస్సు?
ఇదే బస్సు? ఫ్రీ బస్సులో ఇంగు తగ్గుతాం మేడం.
ఎన్నోసారి ఎక్కుతున్నావు అంట?
మార్నింగ్ నుండి
రోజు ఎక్కుతావా?
లేదు.
అవసరమైనప్పుడు వెళ్తా.
రోజు ఎంతమంది ఎక్కుతారమ్మా?
మేడం నంబర్ ఆఫ్ మెంబర్స్ ఇంచుమించు సెవెంటీ ఎయిటీ ఉంటారు మేడం ఒక్కొక్క బస్సులో మాత్రం. అంటే ఫ్రీ అయిన తర్వాత ఎక్కువ ఓవర్ ఎక్కువ అయ్యింది.
అది వరకు
జల జనాలు లేని రూట్ లో కూడా ఇప్పుడు జనాలు వస్తున్నారు మేడం.
మార్నింగ్ ఈవినింగ్ ఎక్కువ ఉంటారు మేడం. కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు అంతా ఎక్కువ వస్తారు.
వర్క్ చేసేవాళ్ళు
కాలేజీ పిల్లలకి ఇంకా
ప్యాక్
పేద పిల్లలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు మేడం అప్పట్లో. బస్ కోసం ఎట్లా మళ్ళీ స్కూల్ కాలేజీకి రారు కదా రారు కదా. ఇప్పుడు ఫ్రీ అయిన తర్వాత చాలా ఇబ్బంది లేకుండా ఫ్రీగా అందరూ వస్తున్నారు మేడం కాలేజీలో. పిల్లలు అందరూ బాగా
వెరీ గుడ్. మంచి కోసం ఉపయోగిస్తే బాగుంటుంది, దుర్వినియోగం చేసుకోకూడదు.
సీఎం సార్ ఇది మంచిగా చేశారు.
అది
లేడీస్కి చాలా మంచిదైంది మేడం ఇప్పుడైతే.
చెప్తారమ్మా సుమారుగా యావరేజ్
ఎయిటీ నైన్టీ ఉంటారు మేడం. కుప్పం నుండి పలమనేరు పోయే ఒక్క సింగిల్ ఒక్క సింగిల్
ఒక్క రోజుకి అంటున్నావా లేకపోతే ఒక్క రూట్కి? మరి ఎవరు లేరు ఇక్కడ,
మేడం. ఈ రోజు కొంచెం పూర్గా ఉంది ట్రాఫిక్, క్లైమేట్ బాగాలేదు కదా మేడం.
క్లైమేట్ చల్లగా ఉంది, ఇంకొప్పుడు హుషారుగా వెళ్ళాలి.
అందుకే మేడం అంటే కొన్ని పంటలు చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా మేడం. సో వర్షం పడింది కాబట్టి పంట పొలాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి బయట ఎవరు రాలేరు కదా.
అదే అదే
ఇప్పుడు ఫ్రీ అయినప్పటి నుండి ఎక్స్పెక్ట్స్లు ఎక్కువ యూజ్ చేసుకుంటున్నారు మేడం. ఆర్డినరీ తక్కువ, ఎక్స్పెక్ట్స్లు ఎక్కువ యూజ్ చేసుకుంటున్నారు.
లెవెల్ పెరిగిపోయింది.
అవును, అబ్బమ్మలు కూడా మేడం అంతకు ముందు వచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు ఆర్డినరీ ఎక్స్పెక్ట్స్ మరీ ఆపెక్కుతారు మేడం.
ఎందుకు వెళ్తున్నావు?
ఎందుకు వెళ్తా ఉన్నావు అంట మేడం. ఊరికి పోయారు మేడం, వాళ్ళు సొంత ఊరు కంట మేడం.
ఓ దారిలోనేనా? బాగానే అనిపిస్తుంది.
అవునా మేడం,
ఎక్కువ ఊపుడు దూకుడు లేకుండా నీట్గా ఉంది, రోడ్లు బాగుంది.
రోడ్లు బాగున్నాయి. పెద్దమ్మాయి నువ్వు దిగేస్తావమ్మా,
బాయ్ అమ్మా.
నిదానం నిదానం. Thanks.
మీకు ఎలా ఉంది మేడం బస్
మొన్న ఒక రోజు మేడం గుడిపల్లి నుంచి కుప్పం రావాలి మేడం. మరి నేను బండి తెచ్చుకున్నాను, గేట్ ఆగిపోయింది, ఆధార్ కార్డు లేదు. బండి ఎక్కడ వాళ్ళ ఇంటి కాడ పెట్టేసి బస్ ఎక్కేసినాను, ఆధార్ కార్డు లేదు. తర్వాత ఫోన్లో చూపిస్తే వాళ్ళు ఒప్పుకోలేదు, ఇదే ఫస్ట్ టైం అనేసి ఒక ఛాన్స్ ఇచ్చినాం మేడం.
నేను ఫోన్లో చూపిస్తా అంటే ఊరుకుంది అమ్మాయి.
ఎక్కువ నెగ్లిజెన్సీ మేడం, ఫ్రీ అయిపోయినప్పటి నుండి ఎక్కువ నెగ్లిజెన్సీ చేస్తాం మేడం. ఆధార్ అన్నారు మేడం, ఐడెంటిఫై కంపల్సరీ అన్నారు ఒక ఛాన్స్ ఇవ్వచ్చు కదా
ఉండాలి ఉండాలి, అవును.
మేడం?
మర్చిపోయినాము మేమే అడ్వర్టైజ్మెంట్ గా చెప్తుంటాం మేడం, బస్ ఎక్కిన వాళ్ళకి అందరికి కంపల్సరీ ఫస్ట్ టైం మేడం
లేలే చెప్పినప్పుడు అది అందరూ
రావాలి
అని చెప్పేసి చెప్తున్నాం మేడం.
ఇప్పుడు నాకు తెలీదు, ఆ అమ్మాయి అడిగింది అక్కడికి వెళ్ళి బస్సు అంటే
సేమ్ మీలాగే నేను ఎక్కేసినాను మేడం.
మేడం నమస్తే మేడం, నేను కొండాడుతూనే ఉన్నాను మేడం, రోజు నేను చూసుకుంటానే ఉన్నా.
ఒప్పుకోలేదు. నమస్తే.
మా ఊరికి వచ్చినారు కదా మేడం, పైపాలెం మేడం.
ఏ ఊరు?
పెద్ద ఫోటో తీసేసుకున్నాను, రోజు నేను చూస్తూనే ఉన్నాను మేడం.
సంతోషం.
చాలా పిల్లికొట్టినంత మేడం, నువ్వు మా ఊరికే రావాలా కుప్పం వెళ్ళాలా అనేసి. అప్పటి నుంచి దేవుణ్ణి ఎట్లా నిన్నే చూస్తా ఉన్నాను మేడం. పెద్ద ఫోటో వేసుకున్నాను మేడం,
సంతోషం.
రోజు చూస్తూనే ఉంటాను మేడం.
నాదికంటే మీరు బాబు అన్నది పెట్టుకోవాలి, ఆయనే కదా కుప్పం కోసం.
మేడం మా కొట్లు వచ్చినారు కదా, పెద్ద ఫోటో వేసుకున్నాను మేడం, మీ ఊరికి వచ్చినారు.
అన్ని ఇండియాలో ఉన్నారు మేడం.
అన్నగారు ఎప్పుడు ఉన్నారు మేడం, మీరు ఇప్పుడు మాకు మీరే కదా మేడం ఫస్ట్ వచ్చింది. ఇది ఇప్పుడు సార్ ఎప్పటి నుంచో మా ఇంట్లోనే ఉండారు కదా, మా గుండెలోనే ఉండారు కదా
ఏమి ఇచ్చినా మేము రుణం
మీరు
సార్
తీర్చుకోలేము మేడం, ఒక ఓటేసి తప్పితే.
అంతే పాపం ఎంతో మందికి ఎంతో హెల్ప్ చేస్తాం.
అవును, చాలా.
చాలా హెల్ప్ అయింది మేడం.
మేము వేసే మేము చేసేదంటే ఓటు ఒకటే కదా మేడం, మీకు ఓటు ఒకటే వేస్తాం.
అదే రుణం తీర్చుకోలేము.
కుప్పం వాళ్ళు అంటే ఎప్పుడు కానీ సార్ వాళ్ళని మర్చిపోకూడదు మేడం.
ఏదో మీరు వచ్చిందంటే ఆడ కష్టాలన్నీ తీరింది మేడం, చెప్పుకొని బాగుంది కదా.
అయ్యో మేము
జన్మ జన్మలకి సార్ని గుర్తుపెట్టుకోవాలి మేడం.
నాకైతే ఫస్ట్ ఓటు వచ్చినప్పుడు సార్కే నేను వేసింది. ఫస్ట్ నా ఓటు వచ్చినప్పుడు సార్కే వేసింది.
మీకు ఇక్కడ క్లైమేట్ నచ్చిందా మేడం?
చాలా.
నాకు నచ్చి చాలా బాగుంది.
అవునా మేడం?
పొల్యూషన్ లేదు, నిశ్శబ్దంగా ఉంది, ఆ సిటీ గోల్ లేదు, హ్యాపీగా ఉంది. లేకపోతే హార్న్లు, మనుషులు, కార్లు, గొడవ గొడవ వేడి.
అంటే అక్కడ వేడి ఎక్కువ కదండి మేడం, అక్కడికి ఇక్కడ సిటీలో అయితే ప్రజలు వాళ్ళ వాళ్ళ అడవులలో వాళ్ళు ఉంటారు మేడం.
ఇక్కడ కూడా క్లైమేట్ చాలా బాగుంది. హడావుడిలో ఉంటారు. అవును, ఎక్కామంటే ఒక గంట పడుతుంది ఇంకొక స్టాప్కి వెళ్ళాలంటే, అక్కడ మనం అనుకున్న చోటుకి వెళ్ళాలంటే.
ఇక్కడైతే అందరూ కలిసి మలిసి పల్లెటూరులో ట్రాఫిక్ ఎక్కువ.
ఇక్కడ అట్లా లేదు, హాయిగా ఉంది.
ఫ్రీగా పోవచ్చు.
మా ఏరియాకి మీరు వస్తారా అని మాకు నమ్మికే లేదు మేడం. మీరు వచ్చిన దానికి మేడం దేవుడు వచ్చినట్లు వచ్చినారు మేడం.
మీ గురించే నేను వచ్చింది, నేను నేను ఎప్పుడు అనుకోవాలా.